Audio Jungle.
Nine TV digital కి స్వాగతం. గొలుగొండ మండలం పాత మల్లంపేట ప్రాథమిక ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆదిలక్ష్మి ఆనంద్ మాట్లాడుతూ, ఉపాధ్యాయ విద్యార్థి తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో పిల్లలకు చదువుని మించిన ఆస్తి ఏదీ లేదని, మీ పిల్లలకు మంచి చదువు ఇస్తే వారు ఎక్కడైనా బ్రతకగలరని, తల్లికి వందనం డబ్బులు జూన్ పన్నెండు ఇవ్వడం వలన స్కూల్ పిల్లలకు చదువుకు ఎంతో ఉపయోగపడ్డాయని సర్పంచ్ గెడ్డం ఆదిలక్ష్మి ఆనంద్ తెలిపారు. అలాగే గొలుగొండ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థి గారా జాన్ దుర్గా బాలాజీ పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ ఫలితం సాధించిన విద్యార్థి మరియు యూనివర్సిటీ స్థాయిలో ఒకటవ ర్యాంక్ సాధించిన నర్సీపట్నం అల్లూరి సీతారామరాజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థి సీమల దుర్గా ప్రసాద్ ఇద్దరు కూడా మా పాతమల్లంపేట వారు కావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మీ గ్రామంలో కూడా ఉన్నారు చక్కగా అందుకే మద్యపానానికి దూరంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
వాళ్ళని మరింత ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో గొలుగొండ ఎస్ఐ రామారావు మరియు ఎంఈఓతో సన్మానించి వారి చేతుల మీదుగా ఇద్దరకు చెరో రెండు వేల రూపాయల బహుమతి అందించడం జరిగింది.
అదేవిధంగా మీకు
వాళ్ళ చదువు ఇక్కడతో ఆపకుండా మరింత కష్టపడి చదివి మీ ఊరికి మీ ఊరికి గొప్ప ప్రయోజకులు అవ్వాలని ఎస్ఐ ఎంఈఓ అభినందించారు. ఈ సందర్భంగా గొలుగొండ ఎస్ఐ రామారావు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల ఆరోగ్యం, బుద్ధి, భవిష్యత్తు ప్రమాదంలో పడతాయని, ఒక తప్పుటడుగు వారిని నేరాల వైపు నెట్టిస్తుందని తెలిపారు. మంచి చెడుల మధ్య స్పష్టమైన విచక్షణ అవసరమని, తప్పుడు స్నేహితుల ప్రభావానికి లోను కాకుండా తమ లక్ష్యాలపై దృష్టి పెట్టాలని విద్యార్థులకు సూచించారు. ఈ వేళ తీసుకునే సరైన నిర్ణయం భవిష్యత్తును మార్చుతుందని, విద్యార్థులు తమ కలల దిశగా అంకితాభావంతో ముందుకెళ్లాలని, దేశానికి మంచి పౌరులుగా మారాలని ఆయన పిలుపునిచ్చారు.
నలభై ఐదు వేల రూపాయలు పోయి అలా ఓటీపీ చెప్పడం ఇదే గ్రామంలో మీకు ఆశ చేసుకుంటా సార్ చెప్పారు. చాలా ఎవరైనా తెలిసిన వ్యక్తి ఫోన్ చేసి అడిగితేనే తప్ప మీరు ఎటువంటి ఓటీపీలు చెప్పొద్దు. చాలా ఉండండి. అలాగే మీ పిల్లలు కూడా ఎస్ఐ గారు చెప్పినట్టు కూడా డ్రగ్స్ దూరంగా పెట్టి చదువుకి ముందుంచాలని కోరుకుంటూ వారి యొక్క సందేశాన్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఎంఈఓ ఏవన్ గారు కూడా సత్యనారాయణ గారు ఒక సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరి చక్కగా చదివించడానికి ఇలాంటి తల్లిదండ్రుల సమావేశం మెగా పేరెంట్స్ మీటింగ్లో విద్య యొక్క ప్రాధాన్యత తెలియజేస్తూ మనందరం కూడా అవగాహన కలిగి ఉండడం కోసం అని చెప్పి మన పాఠశాల మన ఊరు బాగుండాలని చెప్పి అది తెలియజేస్తూ ప్రభుత్వం చక్కని కార్యక్రమాన్ని రూపొందించింది. కాబట్టి వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో మన పిల్లల్ని మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుదాం మనం అంతా అని చెప్పని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, సర్పంచ్ గారు, అలానే మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. Thank you very much.
అలంకరించిన పెద్దలకు, ఆ, తల్లిదండ్రులకు అందరికీ నమస్కారం.
భోజనం టైము రెండే రెండు నిమిషాలు క్లోజ్ చేస్తాను, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. ముందు దీని గురించి తర్వాత మాట్లాడదాం. గాంజాయి, సారా వాటి జోలికి వెళ్ళకూడదు. వెళితే లైఫ్ నాశనం అయిపోతుంది. అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఎంతమంది అరెస్ట్ అవుతున్నారో మొత్తం. కొన్ని కొన్ని విలేజ్లో నేను జీమాడులు చేశాను. అదే నిట్టాపుట్టు పైన ఒక పీటీజీ విలేజ్ ఉంది. పీటీజీ అంటే తెలుసు కదా మీకు. పీటీజీ ఎస్టీలో ఒక తెగ ఉంటుంది. దాటిన మగాడు లేడు. అలాంటి ఎన్నో ఊర్లు ఉన్నాయి. నాటు సారా తాగి ప్రతి ఒక్కడు నలభై సంవత్సరాలు మినిమం, నలభై సంవత్సరాలు మ్యాక్సిమం ఉన్నాడు ఏజ్. నలభై సంవత్సరాలతో ఒక్క మగాడు కూడా ఊర్లో లేడు. అట్లాంటి ఏజెన్సీలు చాలా ఉన్నాయి. నాటు సారా, గంజాయి. గంజాయి గురించి మీకు ఎట్లాగో తెలుసు. దొరికాడా వాడు ఇప్పుడు కాదు, పది సంవత్సరాలు పోయిన తర్వాత అయినా జైలుకు పోతాడు. అంటే మీకే ఎందుకు చెప్తున్నా అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ భర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకు మనం ఈ గంజాయి గురించి, సారా గురించి చెప్పాలి. ఇంకా మీ అందరి దగ్గర అందరూ ఇప్పుడు ఎట్లా మొబైల్లో వాడుతున్నారు, ఏం చేస్తారు? మీకు ఒక లింక్ వస్తుంది, మీకు లోన్ వస్తుంది, లేదా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద మీకు డబ్బులు వస్తాయంటే వెంటనే క్లిక్ చేస్తాం. నిన్న కొత్త మల్లంపేట అబ్బాయికి తొంభై వేలు, వాళ్ళ పాప క్లిక్ చేస్తే తొంభై వేలు పోయింది. అందువలన వాట్సాప్లో మీకు ఎవరైనా అన్నం నెంబర్ నుండి మెసేజ్ పెట్టి ఇది పెడితే మీకు డబ్బులు వస్తాయి, దీన్ని క్లిక్ చేస్తే మీకు లోన్ వస్తుంది అని అంటే ఎవరు క్లిక్ చేయొద్దు. వాట్సాప్ మెసేజ్ ఎవరు క్లిక్ చేయొద్దు. రెండోది, మీకు ఫోన్ చేస్తారు, మేము పలానా బ్యాంక్ నుండి ఫోన్ చేస్తాము, మీకు యాభై వేలు లోన్ వస్తుంది, ఒక ఐదు వేలు కట్టండి అంటారు. యాభై వేలు వస్తుంది కదా అని ఐదు వేలు కట్టేస్తాం. మరొక ఐదు వేలు దగ్గరలో ఉంది, మరొక ఐదు వేలు అంటాడు, ఐదు వేలు కూడా కడతాం. తీరా చూస్తే ఏం చేస్తాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. తర్వాత మనం లబోదిబోమన్నా ఆ డబ్బులు రావు. లోన్ యాప్ అంటాడు, అందులో లోన్ తీసుకుంటాం. తర్వాత ఏం చేస్తాడు? ధర్మ వడ్డీ పది రూపాయల వడ్డీ లెక్క తీసుకుంటాడు. అప్పుడు మన ఫొటోస్ ఉంటాయి. ఏం చేస్తాడు? తల మంద ఉంటుంది, బాడీ వేరే వాళ్ళు ఉంటుంది, న్యూడ్. మీరు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించి మీ మీతో పాటు మీ పంచాయతీ ప్రజలు కూడా, పంచాయతీ పిల్లలు కూడా చదివి, పేరెంట్స్ ముందు గ్రామస్తులు ఎవడో ఏదో తాగుతుంటే ఇచ్చేస్తుంటే మనం చెప్పాలి, ఒరే వెధవా పదో తరగతి పిల్లోడు తిరుగుతుంటాడు గాలికి, నువ్వు ఏం చెప్తావు? ఆ వాడు ఎందుకు నేను వదిలేయడం కాదు, ఒరే పదో తరగతి నువ్వు నువ్వేంటి నువ్వేంటి నీ ప్రజెంట్ పరిస్థితి ఏంటి అని వాడికి నచ్చ చెప్పి చదివించాలి. స్కూల్ డ్రాప్ అవుట్ లేకుండా ఐదో తరగతి ఆరో తరగతి ఏడో తరగతి నుంచి ఏ గొర్రెలు కాయటానికో దీనికో పంపించేస్తాను. అట్లని కాకుండా చదివించాలి. ఆ పెద్దోడు ఎవడో ఏం చేయలేదులే మనం ఏం చేస్తామని కాదు. మా నాన్న వ్యవసాయమే. ఇక్కడ ఉన్నోళ్ళు వందకి నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఎంప్లాయీస్ తల్లిదండ్రులు అందరూ వ్యవసాయం చేసి వచ్చిన వాళ్ళే. ఇంకా శ్రీకాకుళం విజయనగరం అయితే కూలోళ్ళు, కూలోళ్ళు ఎవడంటాడు కూలి నా కొడుకు. అలాగా మా పేరెంట్స్ అందరూ కూలోళ్ళే, ఎవరు కోట్లు పెట్టి ఇచ్చేయలేదు. ఇప్పుడు మేము స్థాయిలో ఉన్నామంటే మా పేరెంట్స్ చదివించారు, మేము కూడా వాళ్ళకి తగ్గట్టు చేసాం. ఎంజాయ్ చేయాలి, ఎక్కడి వరకు శృతి మించకుండా ఉన్నంత వరకు అలా చేయాలి కానీ అల్లరిపాలు కాకూడదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.